ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఒక చక్కటి కథ చెప్తారు. అది కథే. ఒకసారి యేసు ప్రభు వారు, దైవజనుడైన మోషే, మనలాంటి విశ్వాసి, గోల్ఫ్ ఆట అంటారే, గోల్ఫ్, ఇక్కడ బంతి కొడితే అక్కడెక్కడో రంధ్రంలో పడిద్ది కదా, ఆ ఆట ఆడుతున్న సరదాగా ఒక మాట సరదా. ఈలోపు మోషే ఆ కర్ర పట్టుకొని బంతిని కొట్టాడట. బంతిని కొట్టడంతో ఆ హోలుకు మధ్యలో ఒక నది ఉందట. ఈ బంతి వెళ్ళి నీళ్ళలో పడతా ఉంటే ఆ నీళ్లు రెండు పాయలుగా జీలి రోడ్డు ఏర్పడితే ఆ రోడ్డు మీద బంతి పడి ఎగిరి ఆ చివర రంధ్రంలో పడిందట. తర్వాత యేసు ప్రభు వారు వంతు వచ్చిందంట. యేసు ప్రభు వారు కూడా బంతిని కొట్టారు. మోషేకు రెండు పాయలైనట్లుగా నీళ్లు రెండు పాయలు కాల. విచిత్రం తెలుసా, ఆ బంతి నేల మీద నాట్యం ఆడుకుంటా రంధ్రంలో పడిందట పోయి. ఎందుకు? మన ఆరాధ్య దైవం నేల మీద నడిచిన వాడు కదా, ఆ బంతి కూడా నీళ్ళలో నడుచుకుంటా వెళ్ళి రంధ్రంలో పడిందట. అప్పుడు నన్ను పిలిచాడట. సరే నాన్న ప్రభా, నా వల్ల కాదు నాయన, నాకు కొట్టడం రాదు ప్రభా, నా రాదు. ఒరే నువ్వు కొట్టరా, గెలిపించేది నేను కదా, అయ్యా నాకు ఎంతో కొంత రావాలి కదా. దేవుడు ఎప్పుడు నీ సామర్థ్యం మీద ఆధారపడి పని చేయడో, నీ వెర్రితనాన్ని కూడా తన మహిమ కొరకు వాడుకుంటాడు. నీ చేతగాని తనాన్ని కూడా తన శక్తి కొరకు వాడుకోవటానికి దేవుడి శక్తి కలిగిన వాడు. నేను అది పట్టుకొని ఇట్లా కొట్టాల్సింది ఇటు కొట్టా, ఆ బంతి అటుపోయింది. అక్కడ ఒక గాండ్రు కప్ప ఉందంట. గాండ్రు కప్ప అద్భుతం. ఆ గాండ్రు కప్ప బంతిని అట్ట పట్టుకుందంట. అప్పుడు ఈయన అంటాడంట, నాకు తెలుసు కదా ప్రభువా, నాకు రాదని చెప్తూ నువ్వు ఆడమన్నావు, చూడు బంతి అటు కొట్టాల్సింది ఇటు కొట్టే శాతగానే ఉండి ప్రభువా అంటే, ప్రభు అంటాడట, ఒరే ఆగరా. ఈలోపు ఆకాశం నుంచి పక్షిరాజు రానే వచ్చి ఏది దొరకనట్టు ఈ గాండ్రు కప్పను పట్టుకుందట. ఆ కప్పను పక్షిరాజు అట్లా తీసుకొని వెళ్తా వెళ్తా ఎక్కడైతే రంధ్రం ఉందో ఆడికి వెళ్ళిన తర్వాత కప్పని పక్షిరాజు ముక్కుతో పెటామని కొట్టిందట. కొట్టటం ఆలస్యం, ఆ కప్ప బెక్ అందట. ఆ బంతి వదిలిపెట్టిందంట. అద్భుతం. ఆ బంతి పడటం పడటం సరాసరి రంధ్రంలో పడిపోయిందట. అప్పుడు అంటాడట, ప్రభా చేతగాని కూడా శక్తివంతుడిగా నువ్వు మార్చగలవయ్యా, నిలవబడితే చాలు. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ ప్రతి శ్రమలో నీ విజయ రథసారథి నీ దేవుడైన యెహోవాయే.